నమస్తే, నేను సారంగపాణి. హెల్త్ సమస్యలు ఉన్నోళ్ళు మాత్రమే గుమ్మడికాయ జ్యూస్ తాగుతారు, అసలు మామూలుగా ఉన్న వాళ్ళు అవసరం లేదనుకుంటారు కదా. బరువు తగ్గడానికి కానీ దేనికైనా ఇది పనిచేస్తుందండి. గ్లాస్కు ఇరవై రూపాయలు. ఆ ఇరవై రూపాయలు కూడా ఏంటంటే కొంచెం వాటర్ కలిపి జ్యూస్ చేస్తారు. ఒకవేళ మనం లైవ్లో మనం మంచి ఒరిజినల్గా తీసుకుంటే మాత్రము ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇది చూడండి. ఇక మనం జ్యూస్కి పనిచేయాలంటే నేను అడిగిన అయితే చెప్పిన విధానం ఏంటంటే, ఇగో ఈ లెవెల్ ఉన్నాయి మాత్రము చెయ్యొచ్చు అన్నాడు. కాకపోతే ఇది మనకు చూడండి, ఇది ఇంత బలంగా కానికి కారణం ఏంటంటే ఈ తీగలు ఉన్నాయి కదండి, ఈ తీగలు భూమి పైన నేలపైన వారినాయి చూడండి. ఈ నేలపైన వారినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడ కింద నేలపైన పదను ఉంటుందో అక్కడ వాటికి ఏర్లు వచ్చే స్వభావం ఉంటుంది కాబట్టి వీటి తీగకు ఇది బలంగా మారింది చూడండి. ఇప్పుడు ఇది ఇప్పుడు మనం గమనించినట్టయితే చూడండి, ఇప్పుడు బూడిద అనేది కంప్లీట్గా బూడిద వచ్చింది. వచ్చిన తర్వాత ఇక ముదిరిపోయింది. ఇది ఏమున్నా కూడా మనం ఇంటికాడ దిష్టి కోసం కట్టుకోవడానికి మాత్రం ఉపయోగపడుతుంది. ఇగో మనకు ఈ రేంజ్లు ఉన్నాయి చూడండి. ఓ లోపల పులుసులు బాగున్నాయి. ఈ రేంజ్ అయితే మనకు జ్యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కట్ చేసిన తర్వాత వీటిని మంచిగా స్లైస్ లాగా మంచిగా సన్నగా కట్ చేసుకొని డైరెక్ట్ తిన్నా ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే రెండు మూడు పీసుల వరకు, సన్న రెండు మూడు పీసుల వరకు నో ప్రాబ్లము. కొంచెం ఎక్కువ తిన్నప్పుడు ఏమైందంటే నాలుక మొత్తం పగిలింది, అదొకటి ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఇది జ్యూసే బెటర్ అని చెప్పొచ్చు. అంటే మామూలుగా మనం క్యారెట్ కానీ బీట్రూట్ కానీ తింటాం కదా, అదేవిధంగా దీన్ని కూడా ఒక రెండు మూడు ఒక్కలు తిన్నా తిని చూసినా పర్లేదు, టేస్ట్ అయితే ఒక డిఫరెంట్ ఉంటుంది, కానీ నాలుక మొత్తం పగిలిపోతుంది. అందుకోసం జ్యూసే బెటర్ అని చెప్పేసి నా సజెషను. ఇది ఒక ఓకే అండి. ఇది నేను జ్యూస్ చేసినప్పుడు చూపిస్తా, అది తాగి కూడా చూపిస్తా. అవకాశం ఉంటే మాత్రము ప్రయోగం చేయండి మీరు కూడా. ఇది మనం జ్యూస్ చేసిన తర్వాత నెక్స్ట్ మాత్రం ఇది తెంపే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే చాలా సమయం అయితే ఏమవుతుందంటే చెట్టు మీద ఉన్నప్పుడు దాని గ్రోత్ అనేది పెరుగుతూనే ఉంటుంది, ముదిరిపోతుంది. కాబట్టి నేను రేపు తెంపే ప్రయత్నం, రేపన్నా ఎల్లుండి తెంపే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ జ్యూస్ చేసినప్పుడు ఎట్లుంటుంది ఏందో చూసి అది తెంపే ప్రయత్నం చేస్తా. తర్వాత ఇంకా చాలానే ఉన్నాయి, చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. మనకు నిరంతరం రావడం కోసం ఏంటంటే నేను నాలుగైదు దిక్కులు వేసిన వీటిని. ప్రస్తుతానికైతే రెండు చెట్లు అయితే కాయలు ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. వేరే దగ్గర ఇప్పుడే మొలకలు కూడా వచ్చినాయి. ఓకే అండి, చూద్దాం టేస్ట్ ఏ విధంగా ఉంటుంది ఏందనేది నేను వీడియోలు చెప్పే ప్రయత్నం చేస్తాను.